హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మరో 12,452 ఉద్యోగ ఖాళీలను శాంతికుమారి కమిటీ గుర్తించిందండి. సో డిసెంబర్ నుంచి వరుస నోటిఫికేషన్లు ఇవ్వాలనేసి ప్రభుత్వం అయితే భావించడం జరిగింది. నోటిఫికేషన్లు సిద్ధంగా ఉన్నాయనేసి, జాబ్ క్యాలెండర్ విడుదలకు సిద్ధంగా ఉన్నాయనేసి భావించడం జరిగింది. ఈ తరుణంలో శాంతికుమారి కమిటీగా గుర్తించినటువంటి ఆ 12,454 ఉద్యోగ ఖాళీలు ఏంటో ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోలో చూసుకుందాం సార్. ఇక్కడ చూడొచ్చు సార్, పోలీస్ శాఖలో 12,452 ఉద్యోగ ఖాళీలను శాంతికుమారి కమిటీకి గుర్తించినటువంటి ఒక పేపర్ అయితే ఆర్టికల్ చూసుకుందాం. అత్యధికంగా 8,442 సివిల్ కానిస్టేబుల్ పోస్టులు ఉన్నాయండి. గుర్తించండి, ఇక్కడ 8,442 సివిల్ కానిస్టేబుల్ పోలీసు ఉండగా 3,271 ఏఆర్ కానిస్టేబుల్ పోస్టులు, సివిల్ ఎస్ఐ కేటగిరీలో 677 ఖాళీలు ఉన్నాయి. జాబ్ క్యాలెండర్ పొందుపరిచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనేసి ఇక్కడ తెలుస్తుంది సార్. ఇక్కడ చూడొచ్చు సార్, పోలీస్ శాఖలో పోలీస్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కేటగిరీ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే, పోలీస్ కానిస్టేబుల్ సివిల్లో కనుక చూసుకున్నట్లయితే సో మంజూరైనవి 32,000 అయితే వర్కింగ్లో ఉన్నాయి 24,000. సో వేకెంట్లో ఉన్నాయి దాదాపుగా 8,000 పోస్టుల దాకా ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్ సివిల్ కనుక చూసుకున్నట్లయితే 3,852 మంజూరైతే వర్కింగ్లో ఉన్నాయి 3,175. సో వేకెంట్లో ఉన్నాయి 677 పోస్టులు అయితే వేకెంట్ ఉండడం జరిగింది. సో ఈ విధంగా ఇట్లా చూడొచ్చు సార్, మనకు మొత్తం 12,452 ఉద్యోగ ఖాళీలు అయితే ఉండడం జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్ ఏఆర్లో 40 పోస్టులు అండ్ సబ్ ఇన్స్పెక్టర్ టీజీఎస్పీలో 22 పోస్టులు. ఇక్కడ చూడొచ్చు సార్, జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి రూపకల్పనలు చేస్తున్నారనేసి ఇక్కడ తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో కేడర్ వారీగా మంజూరైన పోస్టులు, పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య, ఖాళీలు, డిప్యూటేషన్ అండ్ సెలవులపై వెళ్ళిన ఉద్యోగులు, ఇలా వివిధ కోణాల్లో సమగ్ర సమీక్ష చేయాలనేసి ప్రత్యేకంగా మాజీ సిఎస్ శాంతికుమారి నేతృత్వంలో, గుర్తుపెట్టుకోండి సార్, ఇక్కడ శాంతికుమారి నేతృత్వంలో సీనియర్ ఐఏఎస్ అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ శాఖల వారీగా సమీక్షలు నిర్వహిస్తుంది. కాబట్టి ప్రధానంగా పని భారాన్ని తగ్గినట్లుగా పోస్టులు ఉన్నాయా, లేకపోతే డిమాండ్కి ఏ విధంగా ఉన్నది, లేనట్లయితే డిమాండ్కి ఏ విధంగా ఉన్నది అనే అంశాలపై ప్రతిపాదనలు ఇక్కడ నిశ్చిత పరిశీలన చేస్తుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా అన్ని విభాగాధిపతులకు ప్రత్యేకంగా సర్క్యులర్ జారీ చేశారండి. సో ఈ సమీక్షలో విషయం ఏంటిదంటే, రాష్ట్ర ప్రభుత్వంకు ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా లెక్క తెలిచే పనిలో ఉన్నారు. ఇప్పుడు పోలీస్ శాఖ నుంచి 12,454 ఉన్నాయి. సో ఓవరాల్గా ఇప్పటికే శాంతికుమారి కమిటీ 80,000 నుంచి 1,00,000 ఉద్యోగాల వరకు కూడా ఈ యొక్క రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి ఉద్యోగ ఖాళీలను గుర్తించిందండి. సో ఈ తరుణంలో నోటిఫికేషన్లు అనేది సో త్వరగా డిసెంబర్ నుంచే వస్తున్నాయి కాబట్టి మీ ప్రిపరేషన్ను మంచిగా ఉంచుకున్నట్లయితే రాబోయే నోటిఫికేషన్లో మీరు కాబోయే ఉద్యోగ ఆఫీసర్లు అవ్వచ్చండి. సో కాబట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చాలా బెటర్ కాబట్టి సో ముందుగానే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ యథావిధిగా వస్తున్నాయి. సో రీసెంట్గానే మనకు మరో శాఖ ఆమోదం పొందింది. దేంట్లో అంటే మైనారిటీ గురుకుల పోస్టుల్లో దాదాపుగా 3000 పైగా పోస్టులు ఆమోదించింది. అదే విధంగా మనకు రీసెంట్గా మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖల్లో కూడా పోస్టులు అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనకు ఆర్టీసీలో కూడా నిన్ననే ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది సార్. ఈ తరుణంలో తెలంగాణలో ఇక నుంచి వరుసగా 1 by 1 నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది sir. Thank you friends, thank you అని అంటారు.